Audio Jungle.
Fan okay.
Okay. Vinayaka Chavithi మొదటి పండుగ. హిందువులు అందరూ, భారతదేశంలోని హిందువులందరూ మొదటి పండగ రోజు వినాయక చవితి జరుపుకునే ఉత్సవం. ఈ ఉత్సవానికి గత ప్రభుత్వాలు కానీ గతంలో కానీ చాలా రెస్ట్రిక్షన్స్ ఉండేవి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఆ రెస్ట్రిక్షన్స్ అన్నీ తీసేసి మరి పోలీస్ స్టేషన్లో కానీ సింగిల్ విండో కానీ ఏ పర్మిషన్స్ లేకోకుండా, మరి పర్మిషన్కి రుసుములు కలెక్షన్ చేయకుండా, అదేవిధంగా ఎక్కడెక్కడ విగ్రహాలు పెడతా ఉన్నారో వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి ఇచ్చి అక్కడ వాళ్ళ విగ్రహాలు పెట్టుకునే పరిస్థితికి మన ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. దానికి ఎన్డీఏ విఘ్న ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంతకుముందు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఎలక్ట్రి ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఉంటేనే ఎలక్ట్రిసిటీ పదివేలు పదహైదు వేలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు కలెక్షన్ చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఏ విగ్రహాన్ని పెట్టినా కూడా ఎలక్ట్రికల్ ఛార్జెస్సే లేకోకుండా ప్రభుత్వం లోకేష్ గారు ఆ చట్టం తీసుకురావడం చాలా అభినందనీయం. తప్పకుండా ఈసారి హిందువులందరూ చాలా పకడ్బందీగా సంతోషంగా జరుపుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మనం ఇప్పుడు చూస్తూ ఉంటే పోలీసులు కూడా మరి వాళ్ళు వాళ్ళు కూడా ఉదారంగా ఫ్రెండ్లీ పోలీసుగా చేయాలని చెప్పేసి మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కూడా మరి రైతు బజార్ దగ్గర మరి పొద్దున్నే పాపం చాలామంది యువత ఎన్నో నెలల తరబడి ఆ విగ్రహాలు తయారు చేసుకొని వచ్చి అమ్ముకునే పరిస్థితికి వచ్చినప్పుడు మరి పోలీస్ స్టేషన్ పోలీసులు అబ్జెక్షన్లు పెట్టే పరిస్థితి వచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు ఎక్కడైనా కానీ వాళ్ళు ఆకులు, అలుములు, అదేవిధంగా అరటి ఆ అరటి ఆకులు ఇవన్నీ విగ్రహానికి మనం పూజ చేస్తాం. అటువంటివన్నీ రైతులు ఎక్కడి నుంచో వాళ్ళ పొలాల నుంచి తెచ్చుకొని, ఎందుకంటే రైతులు ఎంత కష్టపడుతున్నారో మనకందరికీ తెలుసు. అటువంటి కార్యక్రమంలో వాళ్ళ పొలాల నుంచి తెచ్చుకునే రైతులు వాళ్ళు అమ్ముకునే పరిస్థితి కూడా వచ్చినప్పుడు పోలీసులు కూడా వాళ్ళకి సహకరించాలని, డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం విగ్రహ విగ్రహ ఉత్సవ కమిటీ తరఫున, అదేవిధంగా ఎన్డీఏ సభ్యులుగా మేమందరం కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. తప్పకుండా ఈసారి విగ్రహాలు జరిగే చోట డీజేలు కూడా మేము నిన్న కలెక్టర్ గారు కూడా ఒక ఇన్ఫార్మ్ చేశాం. డీజేలు కూడా పాటలు కూడా మంచి భక్తి పాటలతో ముందరికి పోవాలని, అదేవిధంగా మరి నిమజ్జనం రోజు వైన్ షాపులన్నీ బంద్ చేయాలని, వైన్ షాపులు ఎవరైనా కానీ వైన్ తీసుకొని లిక్కర్ తీసుకొని ఆ విగ్రహ నిమజ్జన రోజు పాల్గొంటే వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా యువతను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న మనం చూసాం, యువత ఇద్దరు మరి ఇద్దరు విగ్రహాన్ని తాను పోతా సబ్జైల్ కాడ బస్సుకు ఢీకొని ఇద్దరు దుర్మరణం చెందారు. కాబట్టి యువత మేలుకోండి. యువత ఈరోజు మనం చేసే కార్యక్రమాలు ఉత్తరోత్తర మంది ఉత్తరోత్తర కూడా దాన్ని గుర్తు పెట్టుకునే విధంగా మీరు సంబరాలు చేసుకోవాలని మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఎక్కడైనా ఏ ఆటంకం కలిగినా కూడా ఉత్సవ కమిటీ తరఫున మేమందరం ఉన్నాం. అధికారులతో మాట్లాడి వాళ్ళతో గలాటలు పెట్టుకోవద్దండి. అధికారులతో మాట్లాడి సమన్వయంతో మనం అందరము పండగ చేసుకోవడానికి ముందరికి పోదామని మీ తరపున, ప్రెస్ తరపున మేమందరం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జై జై గణేష. పాత్రికేయ మిత్రులు మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారములు. నేను నా పేరు మునగా సతీష్ కుమార్, వినాయక ఉత్సవ కేంద్ర సమితి కడప నగరం అధ్యక్షుడిని. మేము గత పదిహేడేళ్ల నుంచి ఈ ఉత్సవ కమిటీ ఏర్పాటు చే చేయడం జరిగింది. మొదట్లో మేము ఈ కమిటీ ఏర్పాటు చేయకముందు నిమజ్జనానికి విగ్రహాలు తీసుకొని వెళ్ళాలా, నిమజ్జనం జరిగే చోట కానీ ప్రభుత్వం తరపున ఏ అరేంజ్మెంట్స్ ఉండేటి కాదు. ఈ కమిటీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వంతో మాట్లాడుతూ వాళ్ళతో వాళ్ళ కోఆర్డినేషన్తో చాలా ఫెసిలిటీస్ ప్రజలకు అనుకూలంగా ఉండేటట్లు, ఎవరికి ఇబ్బంది జర జరగకుండా ఉండేటట్లు మేము చేస్తున్నాము. అది ఒకప్పుడు నిమజ్జనము పాతకడప చెరువులో జరిగేటప్పుడు బ్యారికేడ్స్ కానీ క్రేన్స్ కానీ ఉండేటివి కాదు. ఇప్పుడు బ్యారికేడ్స్ కడుతున్నారు, అక్కడ క్రేన్స్ ఉంటున్నారు, మెడికల్ సిబ్బంది ఉంటున్నారు, కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ అయ్యి ఈరోజు ఒక ప్రొఫెషనల్ వేలో జరుగుతోందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీని ఇలా చేయడానికి కారణం ప్రభుత్వం ప్రభుత్వము మా కమిటీ యొక్క కృషి జరిగిన తీసుకోవడం కారణంగా ఇవి ముందుకు పోయాము. మేము రిస్ట్రిక్షన్స్ కూడా చెప్తున్నాం అందరికీ, అంటే ఎటువంటి చోట మీరు ఏమేమి చేయకూడదు అనేది డూస్ అండ్ do NATS మనం మంటప నిర్వాహకులకు చెప్తున్నాము. అనవసరమైన రంగులు, కెమికల్ ఉండేటి చల్లుకోకుండా, కెమికల్ లేకుండా ఉంటే శాస్త్రీయంగా మామూలుగా వచ్చేటి పసుపు ఇటువంటివి చల్లుకోండి అని చెప్పడము, తాగి ఆ మంటపాల కాడ ఉండ రా ఉండి గలాటాలు చేసుకోకుండా తాగకుండా నిమజ్జనం చేసి ఆ తర్వాత మీరు ఏం కావాలంటే ఎంజాయ్ చేసుకోండి అనేటి చాలా రిస్ట్రిక్షన్స్ చేస్తున్నాము. ఇక్కడ రెండు మేము కృష్ణా సర్కిల్ కాడ ఒక వేదిక వేస్తున్నాము. అక్కడి నుంచి మేము అన్నీ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఆ తర్వాత దేవుని కడప చెరువు కాడ ఎక్కడైతే నిమజ్జనం జరుగుతుందో అక్కడ ఒక స్టేజ్ పెడతాము. ఆ స్టేజ్ కాడ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఎక్కడ ఎట్లా ఉండాలా, పిల్లల్ని దింపాలా, ఎవరెవరు ఎక్కడ ఉండాలా అనేది మేము తీసుకున్న తర్వాత కమిటీ ఏర్పడిన తర్వాత ఒక్క అవాంఛనీయ సంఘటన కూడా జరగలే కడప టౌన్లో. ఇంతవరకు ఏం జరగలే. అన్ని అన్ని రకాలుగా మనము ఎక్కడ కానీ గలాటాలు కానీ ఎక్కడ జ- జ- జరగకుండా చూసుకుంటూ కమిటీ తరపున ఆ తర్వాత డిపార్ట్మెంట్కు కోఆర్డినేట్ చేస్తూ వస్తాం వస్తున్నాం. ఇన్ని రోజుల నుంచి మేము ఆ, ఆ, వినాయక విగ్రహాలు మట్టి విగ్రహాలుగా ఇక్కడ ప్లాస్టర్ ప్యారిస్ లేకుండా చేయించాలని ప్రభుత్వాన్ని కూడా చాలా రోజుల నుంచి కోరుతున్నాము. దానికి గాను ఒక స్థలం ఏర్పాటు చేస్తే ఆ స్థలము మాకు కేటాయిస్తే గిన అక్కడ మట్టి విగ్రహాలు తయారు చేస్తే గిన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ స్లోగా రెడ్యూస్ అవుతుంది, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు వస్తాయని కూడా మేము రిస్ట్రిక్ట్ చేసాము, రిక్వెస్ట్ చేసాము ప్రభుత్వాన్ని. కలెక్టర్ గారికి లెటర్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిమజ్జనం పాయింట్లు ఎక్కడైతే మనం నిమజ్జనం చేస్తున్నాం దేవుని కడపలో పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడైతే భా భాగ్యనగరంలో ఉన్నదో అలాంటి స్ట్రక్చర్ మనకి ఏర్పరచాలని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకున్నాము. అలాగే ఈ కరెంటు ఛార్జీలు కానీ, పోలీసు దీన్ని కానీ, డబ్బులు పేమెంట్ చేసేది కానీ, ఏ మైక్ పర్మిషన్స్కు ఇస్తూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. దానికి కూడా పోరాడుతూనే ఉన్నాం. ఈసారి ఆంధ్రప్రదేశ్ తరఫున ఉత్సవ కమిటీ ఏర్పడ ఏర్పడడంతో వాళ్ళు రిక్వెస్ట్ చేసి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని కోరితే నిన్న పత్రికా విలేకరులందరికీ తెలుసు, నిన్న చెప్పడం జరిగింది. ఏ ఎటువంటి రుసుము లేకుండా ఏ విగ్రహాలు పెట్టినా కరెంటు ఛార్జెస్ కానీ, పోలీస్ పర్మిషన్లకు కానీ దేనికి కూడా డబ్బులు లేకుండా చేయడం అనేది చాలా సంతోషమైన వార్త. హిందూ బంధువులందరికీ చాలా సంతోషమైన వార్త. మా ప్రజల తరపున, మా ఉత్సవ కమిటీ తరపున కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, మన లోకేష్ బాబు గారిని ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మన ఉత్సవ కమిటీ సభ్యులు మరియు కూటమి ప్రభుత్వ అధికార ప్రతినిధులు అందరూ కూడా ఎన్నో విషయాలను తెలియజేశారు. ఇందులో భాగంగానే ముందుగా మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరియు మినిస్టర్లకు అందరికీ కూడా ఈ ఉత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకునే పరిస్థితుల్లో ఉండేటట్లుగా చూసినందుకు, అన్ని రకాల వస్తువులు ఉచితంగా ఇచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా మనం కడప నగరంలో ఎన్నో సంవత్సరాలుగా ఉత్సవాలు జరుపుకుంటున్నా కూడా గత పది సంవత్సరాలుగా పర్యావరణాన్ని కాపాడే విధంగానే మనం ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని చెప్పి నిర్వాహకులకు తెలియజేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం మనం ఐదు వందల విగ్రహాలని ఏదైతే మనం తులసి విత్తనాలు, మిగతా రకాల పండ్ల రకాల విత్తనాల్ని ఆ గణేషుని యొక్క ప్రతిమలో నిగుణింపచేసి విగ్రహాల్ని తయారు చేసి అవి ఉచితంగా కూడా మనం ఇంటింటికి పంచడం జరిగింది. దాదాపు ఈ సంవత్సరం వెయ్యి విగ్రహాలను అలాంటివి తీసుకొని వచ్చి అందచేయటం జరిగింది. వారు నిమజ్జనం రోజు ఎక్కడో బయటకు వెళ్ళి నిమజ్జనం చేయనక్కర్ లేకుండా వారింటిలో పూల కుండీలోనే ఆ విగ్రహాన్ని పెట్టి నిమజ్జనం చేసిన ఎడల నాలుగైదు రోజుల్లో అవి మొలకలుగా అయ్యి మళ్ళీ మనకి ప్రాణశక్తిని అందించే వృక్షాలుగా ఎదగటానికి ఆస్కారం ఉంది. ఇది ఈ సంవత్సరం మనం పూర్తిగా ముందుకు తీసుకుని వెళ్తున్న విషయం అందరికీ తెలియచేయాలి. అలాగే కడప నగర వాస్తవ్యులు చాలామంది ఈ మట్టి విగ్రహాలని ఎక్కువ భాగంలో ఉచితంగా అందజేస్తున్నారు. వారందరికీ కూడా సదా ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగింపబడి ఎటువంటి ఉత్సవాలు మత సామరస్యానికి ప్రతీకంగా ఎక్కడా ఇబ్బందులు లేకుండా అందరికీ అన్ని రకాల వస్తువులు కల్పించి వారి వారి మనోభావాలు దెబ్బతినకుండా ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తూ ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విశ్వ హిందూ పరిషత్ ప్రాంత ధర్మాచార్య సంపర్క ప్రముఖ్ రామ్ మహేష్.
కడప నగర ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మనం మన ఇంటికి ఎవరైనా ఒక అతిథి వచ్చినట్టయితే ఎంత గౌరవంగా అయితే వారిని పిలుచుకొచ్చి మా మళ్ళీ వాళ్ళకన్నీ కూడా సకల మర్యాదలు చేసి వారిని మళ్ళీ ఎలాగైతే వీడ్కోలు పలుకుతామో అలాగే మన వీధికి మన ఇంటి దగ్గరికి వస్తున్నటువంటి ఆ గణపతిని కూడా అంతే మర్యాదగా మనం ఆవాహన చేసి వాటిని యథా ఎలాగైతే మనం ఇంటి నుంచి బయటికి పోయేటప్పుడు ఇంటి వచ్చినటువంటి వ్యక్తిని బయటికి పంపించేంత వరకు మనం వెంట ఉంటామో అలా నిమజ్జనం చేయడానికి అంతే మర్యాదగా అంతే గౌరవంగా ఆ గణపతి నిమజ్జనం చేయడానికి అందరూ కూడా, ఎందుకంటే తాగటం, ఎగరటం, ఈ సౌండ్లు అన్నీ ఎక్కువగా పెట్టడం ఇవన్నీ కాకుండా సనాతన ధర్మాన్ని పాటించే విధంగా ముఖ్యంగా మన అందరం కూడా సహకరిస్తే, ఎందుకంటే నిర్వాహకులందరూ కూడా సహకరించినప్పుడే ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఎంత ఉత్సవ కమిటీ వారు ఎన్ని చెప్పినా, నగరం చెప్పండి, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత చెప్పినా మనకు మనకు స్వయం నిర్ణయాధికారం ఉండాలి. కాబట్టి అందరూ కూడా అందరికీ సహకరిస్తూ ఈ కార్యక్రమం సజావుగా సాగడానికి అందరూ కూడా సహకరించాలని ముఖ్యంగా ఈ వినాయక మండపాలు నిర్వహించేటటువంటి నిర్వాహకులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే దీనికి సహకరించినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా, ఎందుకంటే మనం ప్రభుత్వం ఏర్పాటు నుంచి కూడా చూస్తున్నాం, అన్ని విధాలు కూడా మనకు సనాతన ధర్మాన్ని పాటించడానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మా తరఫున అయితే అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఎందుకంటే కడప నగర కడప జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, వివిధ అధికారులందరికీ కూడా మా తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటాం. సజావుగా ముఖ్యంగా అందరూ కూడా మీ పాత్రికేయులు అందరూ కూడా దీన్ని అందరికీ కూడా తెలియజేసి, ముఖ్యంగా నిన్న మా టూ టౌన్ సిఐ గారు కూడా చెప్పారు, డ్రైవర్లు ముఖ్యంగా ఎవరు కూడా త్రాగే వాహనాలు నడపొద్దండి. ఎందుకంటే ఖచ్చితంగా బ్రీత్ అనలైజర్ ప్రకారం వాళ్ళను టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కనుక పొరపాటు జరిగితే వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుందని చెప్పి నిన్న గట్టిగా చెప్పారు. కనుక ఖచ్చితంగా నియమాలు పాటించండి. కార్యకర్తలు అందరూ కూడా ఆ నియమాలు పాటిస్తూ చేసినప్పుడే, ఎందుకంటే మనం సనాతన ధర్మాన్ని మనం మనమే పాటించుకోకపోతే దాన్ని వేరే వాళ్ళు కూడా దాన్ని ఇది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఖచ్చితంగా మన ధర్మాన్ని మనం పాటిద్దాం. మన ధర్మాన్ని మనం ఎలుగెత్తి చాటే విధంగా మనం పోరాడదాం. అందరికీ నమస్కారం. నా పేరు చంద్రమౌళి శర్మ. నేను బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకుని, అలాగే వినాయక నగర వినాయక సేవా సమితి ఉత్సవ సేవా సమితి కడప జిల్లా కమిటీ సభ్యుడిని.
పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇంతసేపు మా కోసం వెయిట్ చేసి న్యూస్ కవర్ చేసి ప్రజలకు అందించడంలో మీ సహకారం ఎంతో ఉంటుంది. చాలా thanks.
నిన్న పొద్దుటూరు విషయం మాట్లాడాను, ఎవరు ఒకరు వాళ్ళు డిఎస్పి మాట్లాడింది కదా.
అయిపోయింది.